అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న వారికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ఫ్యాన్స్కి అందరికీ ఫస్ట్ ఎవరితో స్టార్ట్ చేయాలి శ్రీని గారితో స్టార్ట్ చేయాలి కానీ గారి గురించి చాలా చెప్పాలి ఉండరా మాటలు మర్చిపోతాను ఫస్ట్ ఈ సినిమాకి పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో చేశాం వెరీ వెరీ రిస్కీ ప్లేసెస్ ఎందుకంటే మన ఆర్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి యూనిట్ కానివ్వండి ఆల్ ఆల్ టెక్నీషియన్స్ చాలా కష్టపడ్డారు ఈ సినిమాకి వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్తున్నారు ఎందుకంటే ఈరోజు సినిమా ఇంత బాగా అవుట్పుట్ బయటకు వచ్చిందంటే ఆల్ దేర్ హార్డ్ వర్కే ఎందుకంటే స్క్రీన్ మేము కనిపిస్తాం కానీ వాళ్ళు బ్యాక్ ఎంత వర్క్ చేశారో నాకు తెలుసు థ్యాంక్ యూ ఫర్ ఆల్ ఎవ్రీ వన్ ద సేమ్ టైమ్ ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ చేతన్ తను ఫస్ట్ డైరెక్ట్ గారు చెప్పినప్పుడు అబ్బాయి మామూలుగా మన తెలుగు అబ్బాయి వైజాగ్ కుర్రాడు చాలా బాగా చూడాలంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ చూసాం చాలా బాగుండింది డెఫినెట్గా సార్ అని చెప్పిన తన సౌండింగ్ వెరీ వెరీ యూనిక్గా ఉంది చాలా కొత్తగా ఉంది తన ఫస్ట్ సాంగ్ ఏదైతే మా మరాక్ అండ్ విన్నానో అప్పుడు సాంగ్ డైరెక్ట్ గారు వినిపించినప్పుడు సార్ ఇది అంటే ఇంకో పేరు చెప్పకూడదు బాగుండదేమో అంటే పెద్ద మ్యూజిక్ డే ఇండియా వన్ ఆఫ్ ది పెద్ద మ్యూజిక్ డార్టర్ లా కుట్టినట్టు ఉంది సార్ అని అన్నాను నేను ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సౌండింగ్ కానీ ఇదంతా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఇరగదీస్తే అట్టట్లా లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ చైతన్ డెఫినెట్లీ యూ గోయింగ్ టు రీచ్ బిగ్ హైట్స్ అట్ ద సేమ్ టైం నా సినిమాటోగ్రాఫర్ గుహన్ గారు ఆయన నాకు ఎప్పటి నుంచో తెలుసు ఆయనతో వర్క్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను బట్ ఈ సినిమాకు కుదిరింది ఆయన ఫోటోగ్రాఫీలో ఎంత లడ్డులాగా చూపిస్తారంటే ఎంత అందంగా చూపిస్తారంటే లొకేషన్స్ కానీ హీరో కానీ హీరోయిన్ కానీ ఈ సినిమా వర్క్ చేసిన చాలా చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే వెరీ కూల్ పర్సన్ సెట్లో బట్ ఆన్ అవుట్పుట్ వచ్చేటప్పుడు ఎక్స్ట్రాడనరీ అవుట్పుట్ ఇచ్చారు సార్ థ్యాంక్ యూ సో మచ్ అట్ ద సేమ్ టైం నా ప్రొడ్యూసర్ ఇద్దరికి థ్యాంక్స్ చెప్తున్నాను ఎందుకంటే ఈ సినిమా ఇంత బాగా రావడానికి కారణమయ్యారు ది సేమ్ విశ్వప్రసాద్ గారు రావడం నాకు ఈ సినిమాకి చాలా పెద్ద ప్లస్ అయింది థ్యాంక్ యూ సో మచ్ సార్ ది సేమ్ టైం గోపి మోహన్ ఈ సినిమాకి రైట్ స్క్రీన్ ప్లే కానీ డైరెక్టర్ గారికి హెల్ప్ చేసిన రైటర్స్ కానీ వాళ్ళందరికీ గోపి మోహన్తో ఆల్రెడీ నేను రెండు సినిమాలు చేశాను లక్ష్యం లౌక్యం దీనికి మళ్ళీ చేస్తున్నాడు డెఫినెట్గా వీ గోయింగ్ టు హిట్ ది సేమ్ రేంజ్ ఆఫ్ హిట్ అగైన్ ది సేమ్ టైం ఈ సినిమాకి వర్క్ చేసిన ప్రతి ఆర్టిస్టులు నాతో వర్క్ చేసినప్పుడు పా నేను వాళ్ళకి సారీ చెప్పాలి ఎందుకంటే వాళ్ళతో యాక్ట్ చేసేటప్పుడు నేను వాళ్ళు ఇబ్బంది పెట్టాను ఎందుకంటే వాళ్ళు యాక్ట్ ఎందుకంటే సీన్స్ అట్లా ఉన్నాయి వాళ్ళు చేస్తున్నప్పుడు నాకు నవ్వు వస్తూ ఉండేది నాకు నవ్వు ఆగదు వన్ స్టార్ట్ అయిందంటే ఆగదు పాపం వన్ టేకర్ రెండు పది టేకులు చేసేవాళ్ళు పాపం బట్ వాళ్ళు తిట్టుకున్నా కూడా నేను ఏం చేయలేను ఎందుకంటే నాకు నవ్వు వస్తాను ఎందుకంటే సీన్స్ అంత బాగా వచ్చినాయి ఎక్స్ట్రాడినరీ ఎందుకంటే సెట్లో నవ్వుకుంటూనే ఉన్నాం ప్రతి సీన్ చేసేటప్పుడు థ్యాంక్స్ ఫర్ ఆల్ ద ఆర్టిస్ట్ హు కోఆపరేటెడ్ విత్ మీ ఇంకా ఫైనల్లీ లాస్ట్ నా డైరెక్టర్ శ్రీను గారు శ్రీను గారితో నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చేద్దామని అనుకుంటా ఉన్నాను బట్ టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కుదిరింది ఫస్ట్ ఒక ఫంక్షన్లో కలిసాం అప్పుడు అడిగాను డెఫినెట్గా మళ్ళీ చేద్దాం సార్ అని చెప్పేసి అని తప్పకుండా చేద్దాం గోపి అని చెప్పేసి అన్నారు అప్పటి నుంచి జర్నీ స్టార్ట్ అయ్యింది దాని తర్వాత శ్రీనగర్తో కూర్చున్నప్పుడు ఫస్ట్ ఒక రెండు లైన్లు చెప్పినప్పుడు సార్ మీ పాయింట్స్ బాగున్నాయి కాకపోతే ఇది నాకు సెట్ అవ్వేమో కొంచెం న్యూ కమర్స్కి అయితే బాగుంటుంది అని అన్నాను ఎందుకంటే ఐ డోంట్ టు లూజ్ దిస్ ఆపర్చునిటీ టు వర్క్ విత్ హిమ్ ఎందుకంటే శ్రీనగర్తో వర్క్ చేయాలి నాకు అంత ఆశ ఉండింది దాని తర్వాత ఈ పాయింట్ చెప్పిన పాయింట్ బాగుంది సార్ ఓకే సార్ రెడీ వీల్ గో హెడ్ అన్నా లేదు గోపి నా వర్క్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది ఎందుకంటే నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది మళ్ళీ నేను ఇవ్వాలి అది అని చెప్పేసి కసిగా సెవెన్ మంత్స్ కూర్చొని నేను ఒక సెవెన్ మంత్స్కి హ్యాపీగా ఓపెన్ చెప్పి మొత్తం పర్ఫెక్ట్ స్క్రిప్ట్ చేసుకొని వచ్చారు చెప్పినప్పుడు నవ్వుతూనే ఉన్నాను చెప్పినప్పుడు అట్ ద సేమ్ ఆయనతో వర్క్ చేసేటప్పుడు ఎలా అనిపించింది అంటే నేను ఇంతకుముందు ఆయన శ్రీనిగర్ సినిమాలు అన్నీ చూశాను ఎప్పుడైతే ఆయనతో ట్రావెల్ చేశానో అప్పుడు అనిపించింది నాకు యాజ్ ఇట్ ఈస్ ఈయన ట్రేడ్ మార్కర్ ప్రతి ఆర్టిస్ట్లో కనిపిస్తోంది నేను సెట్లో వెళ్ళిన రెండు రోజులు నేను ఫస్ట్ కొంచెం కష్టంగా అనిపించింది తర్వాత ఆయన చేస్తుంటే ప్రతిసారి వచ్చి యాక్ట్ చేసి చూపిస్తారు నేను నవ్వుకుంటే పక్క వెళ్ళిపోయాడు ఎందుకంటే అది చే అంటే నాకే నవ్వు వస్తుంది అంత బాగుంది ఇంకోసారి సార్ ఇంకో ఇంకో నాలుగు సార్లు చేయి చూపిస్తాను యాజ్ ఇట్ ఈస్ ఆయన కాపీ కొట్టేశాను ఎందుకంటే అంత బాగా పర్ఫామ్ చేస్తారు ఎందుకంటే ఆయన టైమింగ్ ఇస్ వెరీ యూనిక్ టైమింగ్ ఆ పాజెస్ కానీ ఉండి మాట చెప్పి అంటాం ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి ఎందుకంటే ఆయన జర్నీ నేను అంత బాగా ఎంజాయ్ చేశాను అంటే ఒక పర్సనల్గా అంటే అంటే డైరెక్టర్ పక్కన పెట్టి ఒక బ్రదర్గా ఫీల్ అయ్యాను ఎక్స్ట్రాడినరీ పర్సన్ అంటే ఒక ఆర్టిస్ట్ ఒక ఆర్టిస్ట్ని ఎంత కంఫర్ట్ జోన్లోకి తీసుకురావాలి తీసుకొచ్చి తనకు కావాల్సిన అంత పర్ఫెక్ట్గా తీసుకుంటారు థ్యాంక్ యూ సో మచ్ సార్ డెఫినెట్గా నేను చాలా సినిమాలు చేశాను ఇంత కంఫర్ట్ నేను ఎక్కడా చూడలేదు చూశాను బట్ స్టిల్ మీ దగ్గర చాలా ఎక్కువ కంఫర్ట్ అయ్యాను అట్ ది సేమ్ టైం వెరీ యూనిక్ పర్సన్ అండి ఆయన బేసిక్లీ అంటే సెట్లో ట్వంటీ నేను ఏ రోజైతే ఆయనతో ఫస్ట్ డే కూర్చున్నాను ఈ రోజు దాకా నిన్న నైట్ దాకా కంటిన్యూస్గా సినిమా మీద వర్క్ చేస్తున్నారు నాట్ ఈవెన్ ఏ సింగిల్ మీట్ డైవర్ట్ అవ్వలేదు అంటే ఇట్లా అంటే ఉంటారు డైరెక్టర్స్ బట్ ఇట్లాంటి డైరెక్టర్స్ నేను ఎందుకు ఇన్ని రోజులు చేయలేదని నేను చాలా రోజులు బాధపడ్డాను బట్ ఇప్పుడు నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది డెఫినెట్గా చెప్తున్నాను ఈరోజు ఈ సినిమా రేపు దసరా అక్టోబర్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది థియేటర్లో కూర్చున్న ప్రతి ఒక్కరు నవ్వు ఆగత మీకు చెప్తున్నాను యాక్షన్గా ఉండి నవ్వు కానీ కామెడీ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది యూ పీపుల్ ఆర్ గోయిన్ టు ఎంజాయ్ వన్ వన్ వర్డ్ ఐ క్యాన్ సే శ్రీను వైట్ల గారు ఇస్ బ్యాక్ విత్ బ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ గోపీచంద్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మిమ్మల్ని